Hello my dear beautiful people, ఈరోజు నా స్టైల్లో నేను చేసుకునే idly అన్నంలోకి, దోశలోకి అన్నిటికీ సరిపోయే palli pachadi ఒకసారి నేను మీకు చూపిస్తాను. ఫస్ట్ పల్లీల్ని ఆయిల్ కొంచెం వేసి వేయించుకున్నాను నేను. మీరు ఆయిల్ లేకుండా కూడా వేయించుకోవచ్చు. అండ్ నెక్స్ట్ అదే పాన్లో కొన్ని మినపప్పు అండ్ పచ్చిమిర్చి వేసి ఫ్రై అయిన తర్వాత టొమాటో పీసెస్ అండ్ చింతపండు, సాల్ట్ అండ్ పసుపు యాడ్ చేశాను. అందులోనే కొంచెం కొత్తిమీర కూడా కాడలతో పాటు వేసి మూత పెట్టి మగ్గించుకోవాలి. దాని తర్వాత నేను ఇక్కడ idly కూడా ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సాఫ్ట్ అండ్ ఫ్లఫీగా వస్తాయి idly. నేను ఎవ్రీ టైం ఎప్పుడు చేసినా కూడా. మీకు రెసిపీ కావాలంటే నెక్స్ట్ వీడియోస్లో పోస్ట్ చేస్తాను. పల్లీల్ని కొంచెం గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ టొమాటో మిక్స్చర్ అంతా యాడ్ చేసి సరిపడా సాల్ట్ వేసి గ్రైండ్ చేసుకోవడమే. అస్సలు వాటర్ వేయకుండా గ్రైండ్ చేసుకుంటే అన్నంలో కూడా చాలా బాగుంటుంది. నేను కొంచెం పక్కకి అన్నంలోకి తీసి పెట్టిన తర్వాత నెక్స్ట్ అదే పచ్చడిలో కొంచెం వాటర్ యాడ్ చేసి గ్రైండ్ చేశాను అనమాట. idly అండ్ దోశలోకి చాలా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా టొమాటో యాడ్ చేసి ట్రై చేయండి palli pachadi, మీకు కూడా డెఫినెట్లీ నచ్చుతుంది.